అను, టవల్ తీసురావా?
అక్కడుంది, తీసుకోండి.
ఓయ్, అన్నం పెట్టుకోనరా.
వెళ్ళి పెట్టుకొని తినండి.
ఏమైంది, మర్యాద తగ్గుతుంది?
సంపాదన తగ్గితే మర్యాద కూడా తగ్గుతుంది.
ఏమైంది నీకు?
ఏమైందా? నేను అడిగింది ఏమన్నా ఇప్పిస్తున్నారా మీరు? చుట్టుపక్కన వాళ్ళు చూడండి, వాళ్ళ భార్యలు ఏం అడగక ముందే అన్ని తీసుకొచ్చి పెడుతున్నారు. లగ్జరీ లైఫ్ వాళ్ళది. మిమ్మల్ని ఎప్పుడైనా ఏమన్నా అడిగితే డబ్బులు లేవు, ఈసారి చూద్దాం అంటారు.
సరే, కలిసి భోంచేద్దాం రా.
నేను తినను, వెళ్ళి తినండి. ఈయన పొద్దున్న ఎప్పుడో వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళినట్టు ఇంతవరకు రాలేదు. ఫోన్ చేస్తుంటేనేమో తీయలేదు. వచ్చారా? ఆగండి, టవల్ ఇవ్వమని కూడా అడగలేదు.
అడిగినా నువ్వు ఇవ్వవుగా.
అయినా పొద్దున్న అన్నంగా వెళ్ళారు, ఇప్పుడు టైం 10 అవుతుంది. పొద్దున్న నాతో కలిసి టిఫిన్ తినలేదు, భోజనం టైంకి కూడా ఇంటికి రాలేదు. ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఎక్కడికి వెళ్ళానా? నీకు కావాల్సిందల్లా ఇప్పియాలంటే నా జీతం డబ్బులు సరిపోవు కదా, అందుకనే ఎక్స్ట్రా వర్క్ చేస్తున్నాను. ఇదిగో ఎక్స్ట్రా వర్క్ చేస్తే వచ్చిన డబ్బులు, దీంతో నీకు కావాల్సిన అన్ని తీసుకో. చూడు, ఇక్కడ నుంచి ప్రతిరోజు ఇలానే వెళ్తాను, నీ చేతిలో డబ్బులు ఇలానే పెడతాను. నీకు ఇంట్లో డబ్బులు పెరుగుతాయి, నీకు కావాల్సిన వస్తువులు కూడా పెరుగుతాయి. కానీ ఒక్కటే తక్కువ అవుతుంది, అదేంటో తెలుసా? ఈ భర్త ప్రేమ. ఇంకో నిజమేంటో తెలుసా? ఈ డబ్బుతో నీకు కావాల్సినల్లా తీసుకుంటావు, కానీ భర్త ప్రేమను మాత్రం తిరిగి పొందలేవే.